పెద్దశంకరంపేట మండలంలో ప్రియాంక కాలనీలో శివాజీ యూత్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించిన కుంకుమార్చన కార్యక్రమంలో అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు. కుంకుమార్చన అనంతరం కీర్తిశేషులు విగ్రహం నారాగౌడ్ చిన్న కుమారుడైన కుమార్గౌడ్ దంపతులు వారి తల్లి సత్యం ఆశీస్సులతో ప్రియాంక కాలనీతో పాటు తుమ్మల గల్లీలో కూడా ఘనంగా అన్నవితరణ కార్యక్రమం నిర్వహించారు. అలాగే మాణిక్ ప్రభు మందిరంలో కొలువైన గణనాథుకి కుంకుమార్చన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మహిళలు, పెద్దలు, పిల్లలు భక్తి శ్రద్ధలతో పాల్గొన్నారు.
సింహ ఓం ప్రకృత్యై నమః. ఓం వికృత్యై నమః. ఓం విద్యాయై నమః. ఓం సురభ్యై నమః. ఓం పరమాత్మికాయై నమః. ఓం వాచై నమః. ఓం పద్మాలయాయై నమః. ఓం స్వధాయై నమః. ఓం సుధాయై నమః. ఓం ధన్యాయ నమః. ఓం హిరణ్మయ్యై నమః. ఓం లక్ష్మః. ఓం దీప్తాయై నమః. ఓం వసుధాయై నమః. ఓం వసుధారిణ్యై నమః. ఓం క్రోధసమ్మః. ఓం అనుగ్రహపరాయై నమః. ఓం వృద్ధయై నమః. ఓం అనఘాయై నమః. ఓం హరివల్లభాయై నమః. ఓం అశోకాయై నమః. ఓం అమృతాయై నమః. ఓం దీప్తాయై నమః. తస్మై తోయాత్మనే నమః. ఓం ఇమం మే వరుణశుధియాని చ త్వమవిశ్వరాచకే కలశే వరుణ. ఓం వరుణాయ నమః. ఆవాహయా పూజార్థే గంధ మూలే తత్ర స్థితోర్బ్రహ్మ మధ్యే మాతృగణశ్రుత కుక్షౌ తు సాగరः సర్వ సప్తదీపవసుంధర ఋగ్వేద అథ యజుర్వేదో సామవేదో అథర్వణ కలశాంభూ సమాశ్రిత. అత్ర గాయత్రి సావిత్రి శాంతి పుష్టికరీ తథా ఆయాతు దేవపూజార్థం దురితాక్షయకారక. గంగే చ యమునేశ్చైవ గోదావరి సరస్వతి కృష్ణ తుంగ కావేరి సన్నిధౌ కురు. చేదీయండి. చేదీసి కలశంలో ఉన్న పువ్వుతోని మీ దేవుళ్ళ మీద నీళ్ళు జీలకరించుకోండి. తర్వాత పూజ సామగ్రి ఏదైతుందో దాని మీద కూడా నీళ్ళు జీలకరించుకోండి. ఆ తర్వాత మీరు సంప్రోక్ష పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష. తర్వాత దానికి అభిషేకమైనాక మనం ఏ దేవునికి అయితే కుంకుమార్చన చేస్తామో
నేను వాడా దాన్ని అది.
గౌరీ ఏకపది ద్విపది సా చతుష్పది అష్ట.
ఎలక్షన్లలో మంగళహారతి మనసు పాడగా కర్పూరహారతి కరుణ విందు పూజలెన్నో చేసిన మనసిన తనివి తీరదమ్మా నీవు మా ఇష్ట దైవం నీవు. సృష్టి అంతటా అష్టలక్ష్మివై కష్టాలు కడతీర్చు ఇష్ట దేవత అందమలరగా లక్ష్మివై అష్టోత్తరాలతో పూలు జల్లెగా హరిగురు ధన ధాన్యమెంత కలుగు.
వెనకకు తీయరా, వెనకకు తీసుకున్నావు, వెనక పో, అట్లా పో. వెనక రా. ఇట్లా పో, అట్లా పో. రా, రా. జరుగు, నువ్వు జరుగు, నువ్వు జరుగు, ఇక్కడ జరుగు. చూసి
అంటే
ఏడ కనిపిస్తుందమ్మా అమ్మ? ఇట్లా ఉండను మళ్ళీ వీళ్ళు ఇక్కడ దాకా. ఇక్కడ జరుగు. ఒకళ్ళు ఇక్కడ రండి.
గణేష్ వస్తలేడు.
మంచిది.
ఓం శివాయ నమః. ఓం శివపత్న్యై నమః. ఓం శ్రీ.
అందరికి వస్తాయి.